Hi friends, welcome to our channel. ఈరోజు దేవతలకు వైద్యుడైన ధన్వంతరి దేవుని గురించి తెలుసుకుందాము. ఈయన ఆయుర్వేద దేవుడు. అసలు ఎవరి ధన్వంతరి అంటే, క్షీరసాగర మదనంలో అమృత కలశాన్ని పట్టుకొని వచ్చిన మహావిష్ణు స్వరూపాన్ని ధన్వంతరిగా భావిస్తారు. ఆయుర్వేద వైద్యానికి మూలమే ఈ ధన్వంతరి దేవుడు. సకల రోగాలను పోగొట్టే ఈ ధన్వంతరి దేవుడిని మృత్యుంజయ దేవుడిగా కూడా అంటారు. కాశీ పుణ్యక్షేత్రంలో ధన్వంతరి బావి అనే ఒక బావి ఉంటుంది. ఈ బావిలోని నీరు తాగితే సకల రోగాలు నయమవుతాయని ప్రజల విశ్వాసం. ఇప్పటికీ కూడా ఇక్కడికి చాలామంది ఆరోగ్యం బాగలేని వారు ఈ ధన్వంతరి బావి దగ్గరికి వచ్చి నీరు తాగేసి వెళ్తుంటారు. ఇప్పుడు మనము ఈ ధన్వంతరి బావి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ఈ ధన్వంతరి బావి ఎక్కడ ఉందంటే, కాశీ పుణ్యక్షేత్రంలో మహామృత్యుంజయ మందిర్ అనే ఆలయంలో ఈ ధన్వంతరి బావి ఉంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇక్కడికి రోగులు వచ్చి ఈ ధన్వంతరి బావిలోని నీటిని తాగి వెళ్తూ ఉంటారు. వారణాసిలోని మృత్యుంజయ మహాదేవ్ ఆలయం దీని పూజ్యమైన శివాలయానికి ప్రసిద్ధి చెందింది. ఇది పౌరాణిక ప్రాముఖ్యమైన రోగాలను నయం చేస్తుందని నమ్ముతారు. ధన్వంతరిచే నిర్మించబడిన ఈ బావిలో భూగర్భ ప్రవాహాల నుండి మిళితమైన వైద్య జలాలు ఉన్నాయని పురాణాలు పేర్కొంటున్నాయి. యాత్రికులు మరియు పర్యాటకులు వారణాసి యొక్క గొప్ప ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక వస్త్రాల మధ్య దాని ప్రసిద్ధ చికిత్సా ప్రయోజనాలను అనుభవించడానికి వస్తారు. కాశీ శివభక్తులకు గౌరవప్రదమైన ప్రదేశం. కాశీలోని దారానగర్ ప్రాంతంలో ఉన్న ఈ పురాతన ఆలయం ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు దాని ప్రాంగణంలోని అద్భుత బావికి ప్రసిద్ధి చెందింది. ఈ బావిని కూప్ అని కూడా పిలుస్తారు. ఇది వివిధ వ్యాధులను నయం చేయగల వైద్య లక్షణాలు కలిగి ఉంటుందని నమ్ముతారు. స్థానికులకు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సందర్శకులకు కూడా ఆకర్షిస్తుంది. ఆలయ చరిత్ర హిందూ పురాణాలు మరియు శివుని ఆరాధనలో లోతుగా ముడిపడి ఉంది. మృత్యుంజయ్ అనే పేరు మృత్యుంజ మృత్యువును జయించినవాడు అని అనువదిస్తుంది మరియు ఈ ఆలయంలో పూజలు చేయటం వల్ల భక్తులకు అకాల మరణం నుండి రక్షించవచ్చని నమ్ముతారు. ఈ ఆలయంలో శివలింగం ఉంది. ఇది ఆరాధనకు కేంద్ర బిందువు అయిన శివుని ప్రతీక. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఈ బావిని ఆయుర్వేద వైద్య దేవుడైన ధర్వ ధన్వంతరి అనుగ్రహించాడని చెబుతారు. పురాణాల ప్రకారం ధన్వంతరి తన ఔషధ జ్ఞానాన్ని బావిలో పోసి దానిలోని నీటిని చికిత్సా లక్షణాలతో నింపాడు. బావి నుండి వచ్చే నీరు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది మరియు అనేక భూగర్భ నీటి ప్రవాహాల మిశ్రమాన్ని కలిగి ఉంటుందని నమ్ముతారు.
ఈ ప్రత్యేకమైన కలయిక నీటికి వైద్యం చేసే శక్తిని ఇస్తుందని భావిస్తారు. భక్తులు తరచూ చిన్న చిన్న పాత్రలలో నీటిని సేకరించి తమపై చల్లుకోవటం లేదా సేవించడం ద్వారా తమ అనారోగ్యాలను నయం చేసుకుంటారు. అనారోగ్యాలను నయం చేయటంలో బావి యొక్క ఖ్యాతి చాలా దూరం వ్యాపించింది. యాత్రికులు మరియు పర్యాటకులను ఆలయానికి ఆకర్షిస్తుంది. మృత్యుంజయ్ మహాదేవ్ ఆలయం కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాకుండా చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. దేవాలయం యొక్క ప్రస్తుత నిర్మాణం పద్దెనిమిదవ శతాబ్దానికి చెందింది. అయితే ఆలయ సముదాయంలోని చిన్న దేవాలయాలు వేల సంవత్సరాల నాటివని నమ్ముతారు. ఆలయ వాస్తుశిల్పం వారణాసి యొక్క గొప్ప వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది. దాని గోడలను అలంకరించే క్లిష్టమైన శిల్పాలు మరియు శిల్పాలు ఉన్నాయి. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన వారణాసి ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన నగరాలలో ఒకటి. ఇది గంగా నది ఒడ్డున ఉంది మరియు హిందూ మతంలోని పవిత్ర నగరాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. చాలామంది బావి యొక్క ప్రసిద్ధ వైద్యం శక్తులను కోరుతూ వస్తారు. ధన్వంతరి అన్న పేరు భారతదేశ సంప్రదాయ రచనలు, కథలలో నాలుగు విధాలుగా వినవస్తుంది. మానవాళికి శస్త్రచికిత్సను మొదటిసారిగా పరిచయం చేసింది ధన్వంతరి. ప్రకృతి సిద్ధంగా గాయం కుళ్ళకుండా ఆపే సాధనంగా పసుపును మనిషిని ప్రసాదిస్తుంది ధన్వంతరి. అలాగే నిల్వ ఉంచే సాధనంగా ఉప్పును, సర్వరోగ నివారణిగా వేపను పరిచయం చేశారు ధన్వంతరి. ప్రపంచంలో ప్రప్రథమంగా ప్లాస్టిక్ సర్జరీని ధన్వంతరి ప్రయోగించి నిరూపించాడు. సూర్యభగవానుని పద్నాలుగు మంది శిష్యులలో ధన్వంతరి ఒకరు. సూర్య భగవానుని దగ్గరే ధన్వంతరి తన విద్యనంతా అభ్యసించారు. ఎవరైనా కాశీ వెళ్తే తప్పకుండా ఈ ధన్వంతరి బావిని దర్శించుకొని ఆ బావిలో ఉన్న నీటిని తాగి పూర్ణాయుష్ను పొందండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.